పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బాక్సాఫీస్పై ఇంపాక్ట్ చూపిన సినిమాలు కొన్నున్నాయి. వాటిల్లో Ntr గారి కథానాయకుడు, కృష్ణగారి జగత్కిలాడీడు ఒకటి. ఆ సంవత్సరం టాప్ గ్రాసర్గా ఏది నిలిచిందో, ఎవరు హీరో ఆఫ్ the ఇయర్గా నిలిచారో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ను మొదటిసారి విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా వీడియోను లైక్ చేయండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. కథానాయకుడు కె హేమాంబరధరరావు దర్శకత్వంలో ఎన్టీ రామారావు గారు, చలపతిరావు, జయలలిత, నాగభూషణం ప్రధాన పాత్రల్లో నటించిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి తెలుగు చలనచిత్రం. ముళ్లపూడి వెంకట్రమణ రాసిన స్వామిద్రోహి కథ అనే చిన్న కథ ఆధారంగా ఈ చిత్రకథను అభివృద్ధి చేశారు చిత్రబృందం. ముళ్లపూడి వెంకటరమణ రాసిన రాజకీయాలపై రాసిన వ్యంగ్యకథల మాలిక రాజకీయ బేతాళ పంచవింశతిక. అందులోని ఒకానొక చిన్న కథ స్వామిద్రోహి కథ. కథానాయకుడు సినిమా ఆ కథను ఆధారంగా చేసుకుని అభివృద్ధి చేశారు. ముళ్లపూడి వెంకటరమణ ఆ కథను ఆధారంగా చేసుకుని నూట యాభై పేజీల్లో సీన్ల విభజనతో సహా ట్రీట్మెంట్ రాశారు. అయితే రమణ అప్పటికే రచయితగా, నిర్మాతగా బిజీ అయిపోవడంతో సంభాషణలు భమిడిపాటి రాధాకృష్ణ రాశారు. ఇక కథ విషయానికి వస్తే, ఒక పట్టణంలో ప్రజాసేవకులుగా పేరొందిన వ్యక్తులు Dayanandam, Nagabhushanam, contractor Satyamurthy, Mikkilineni, ration shop owner Appadu, Allu Ramalingaiah, Dayanandam secretary Tatarao, Kakarala, ప్రభుత్వ వైద్యుడు డాక్టర్ రమేష్ న్యాయం, ధర్మం, నీతి నిజాయితీలకు తిలోదకాలిస్తారు. తమ అక్రమాలకు అడ్డుతగులుతున్న ధర్మారావును హత్యచేసి గుండెజబ్బని ప్రకారం చేస్తారు. శిలావిగ్రహం ఏర్పాటు కోసం చందాలు వసూలు చేసి పంచుకుంటారు. దయానందం పెద్దగుమాస్తా శ్రీనివాసరావు ధూళిపాళ నీతి నిజాయితీ కలవాడు. అతని భార్య టీజీ కమలాదేవి, కూతురు శారద, కుట్టి పద్మిని, ఒక కొడుకు భరత్, అతని తమ్ముడు సారథి. ఎన్టీ రామారావు చిన్న ఉద్యోగం చేస్తూ నిజాయితీగా ఉంటూ దయానందం అక్రమాలకు అడ్డుతగులుతుంటాడు సారథి. అందుచేత వారు అతని ఉద్యోగం ఊడగొడతారు. అన్నచేత ఇంటినుంచి గెంటివేయిస్తారు. పార్కులో పరిచయమైన పండ్లు అమ్ముకునే యువతి జయ, జయలలిత, ఆమె అన్న నాగులు, ప్రభాకర్ రెడ్డి, గూడెం ప్రజల ఆదరణతో వారి వద్ద పాకలో నివసిస్తుంటాడు సారథి. వాళ్ల సాయంతో ఆ పట్టణానికి చైర్మన్గా ఎన్నికవుతాడు. అక్కడ కూడా ఈ ప్రజాసేవకుల ఆటలు సాగనీయకపోవటంతో వారు అవిశ్వాస తీర్మానం ద్వారా అతన్ని పదవీచ్యుతుణ్ణి చేస్తారు.
విసిగిపోయిన సారథి సీబీఐ ఆఫీసర్ జోగారావు సాయంతో వారిని మోసంతో గెలుస్తాడు. అవినీతిపరుల్ని చట్టానికి పట్టించి కథానాయకుడు అనిపించుకుంటాడు. అన్న కుటుంబం జయతో కలిసి కొత్త జీవితం ప్రారంభించటంతో చిత్రం శుభంగా ముగుస్తుంది. ఇది కథానాయకుడి కథ. ఈ సినిమాకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ చిత్రంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరానికి గాను ఎంపిక చేసి ప్రథమ బహుమతిగా బంగారు నంది అవార్డు ప్రకటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్స్ని సాధించడం మాత్రమే కాకుండా లాంగ్ రన్లో బ్లాక్బస్టర్గా నిలిచింది. ఈ సినిమాలో పాటలు కూడా మంచి సక్సెస్ సాధించాయి. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరేటో కామెంట్ చేయండి. సూపర్ స్టార్ కృష్ణగారు హీరోగా ఎంట్రీ ఇచ్చిన అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా మారి Ntr గారికి పోటీ ఇచ్చేవారు అప్పట్లో. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జగత్కిలాడీలు అనే సినిమాతో ప్రేక్షకుల మరియు ముఖ్యంగా అభిమానుల ప్రశంసలను అందుకున్నారు కృష్ణ. జగత్కిలాడీలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన Telugu crime thriller cinema. Phalguna pictures పతాకంపై పి ఏకాంబరేశ్వరరావు, కె రాఘవ కలిసి ఈ చిత్రాన్ని నిర్మించారు. అయ్యన్ మూర్తి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో కృష్ణ, ఎస్వి రంగారావు, వాణిశ్రీ, గుమ్మడి, రావు గోపాలరావు ప్రధాన పాత్రల్లో నటించారు. కథ మరియు సంభాషణలను ప్రముఖ డిటెక్టివ్ నవలా రచయిత విశ్వప్రసాద్ రాశారు. ఈ సినిమా కథ విషయానికి వస్తే, జమీందారు రాజారావు కాశీనాథ తాత తన భార్య శ్యామలాదేవి, జి వరలక్ష్మి మరియు కుమారుడు ఆనంద్ కృష్ణతో పాటు జీవిస్తుంటాడు. ఆనంద్ విదేశాల్లో ఉంటాడు. వీరి వంశానికి చెందిన ఓ నిధి రహస్యం జమీందారు దంపతును కొడుకు ఆనంద్కు మాత్రమే తెలుసు. ఆ పట్టణంలో భయంకరమైన దోపిడీ దొంగ భయంకర్ రావు గోపాల్రావు ఆ నిధిని చేజిక్కించుకునేందుకు ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలో భయంకర్ జమీందారును హత్యచేసి ఆయన భార్యను గుహలో బంధిస్తాడు. భయంకర్ ఆచూకీ కోసం పోలీసు కమిషనర్ సిన్హా అన్వేషిస్తుంటాడు. తండ్రి మరణంతో విదేశాల నుంచి వచ్చిన ఆనంద్ తల్లి ఆచూకీ కోసం భయంకర్ను ఎదుర్కొనే ప్రయత్నాలు చేస్తాడు. ఆనంద్ పోలీసు కమిషనర్ ఇంట్లో ఆశ్రయం పొందుతాడు. సిన్హా తల్లి భారతీదేవి మరియు చెల్లెలు శాంతి, వాణిశ్రీ అతనికి సహాయం చేస్తారు. ఈ క్రమంలో శాంతి, ఆనందుల మధ్య ప్రేమ చిగురిస్తుంది. అదే పట్టణంలో ఉన్న రౌడీ గంగులు ఎస్ వి రంగారావు భయంకర్ దోపిడీ ప్రయత్నాలను అడ్డుకుంటాడు. కథ అనేక మలుపులు తిరుగుతూ చివరికి భయంకర్ పోలీసు కమిషనర్ సిన్హాను హత్య చేసి అతని స్థానంలో సిన్హాగా మారిన సంగతి తెలియజేస్తుంది. రౌడీ గంగులు సెంట్రల్ సిఐడి గంగారాంగా మారిన రహస్యం బయటపడుతుంది. భయంకర్, అతని ముఠాను పోలీసులు అరెస్ట్ చేస్తారు. చివరగా ఆనంద్, సిఐడి గంగారాంలకు అభినందనలు, శాంతి ఆనందుల వివాహంతో చిత్రం సుఖాంతమవుతుంది. చూశారుగా కథ ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ వల్లే కృష్ణగారిని అందరూ ట్రెండ్ సెట్టర్ అంటారు. యాక్షన్ చిత్రాల హీరోగా గుర్తింపు పొందిన కృష్ణ ఈ చిత్రంలో ఆనంద్ పాత్రలో నటించి మెప్పించాడు. వాణిశ్రీ తన పాత్రకు న్యాయం చేస్తూ ప్రేక్షకుల మనసు గెలుచుకుంది. ఎస్వి రంగారావు, గుమ్మడి వంటి నటులు తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ చిత్రం విడుదలైన తర్వాత సూపర్ హిట్ అయ్యి అప్పటి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ విధంగా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యి కృష్ణగారికి మంచి పేరు తీసుకొచ్చింది. ఆ ఏడాది కమర్షియల్ హిట్స్లో ఒకటిగా నిలిచిన ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణగారి కెరియర్లో విభిన్న సినిమాల్లో ఒకటిగా నిలిచింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఇక బాక్సాఫీస్ ర్యాంకింగ్ విషయానికొస్తే Ntr గారి కథానాయకుడు సినిమా బ్లాక్బస్టర్ కాగా కృష్ణగారి జగత్ కిలాడీలు సూపర్ హిట్ అయింది. Ntr గారి కథానాయకుడు కలెక్షన్స్ పరంగా టాప్లో నిలవగా కృష్ణగారి జగత్ కిలాడీలు డిఫరెంట్ ఫిల్మ్ అయ్యుండి ఒక కమర్షియల్ సినిమా స్థాయి సక్సెస్ను సాధించి కృష్ణగారి బాక్సాఫీస్ స్టామినా ఏంటో చూపించింది.
ఈ రెండు సినిమాలు రెండు వేరువేరు కథాంశాలతో రూపొందినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర మాత్రం ఇంచుమించు ఒకేలాంటి విజయాలు సాధించాయి. అయితే అప్పటికి యంగ్స్టర్గా ఉన్న కృష్ణగారు అప్పటి టాప్ హీరో అయిన Ntr గారికి పోటీ ఇవ్వటం కనేది గమనార్హం. అలా ఆ ఏడాది కమర్షియల్ హిట్స్గా నిలిచాయి ఈ రెండు సినిమాలు. ఈ ఇద్దరి హీరోల మధ్యే కాకుండా వీళ్ల ఫ్యాన్స్ మధ్య కూడా మంచి పోటీ నెలకొంది. ఇద్దరు కూడా మాస్ హీరోస్గా సత్తా చాటారు.
మరి ఈ టూ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో ఈ సినిమాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.